ప్రియ దైవజనులారా, పాస్టర్ గారులారా అని ప్రారంభిస్తాను. ఎందుకంటే నేను చెప్పే ఈ చిన్న సందేశం సేవకులకి, పాస్టర్ గారులు, సువార్థికులు, అపోస్తులు, బిషప్లు, రెవరెండ్లు, దేవుని సేవలు ఉన్న వారికి ఈ చిన్న మెసేజ్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సందేశం విన్న విశ్వాసులైతే మీరు మీ తోటి మీ పాస్టర్ గారులకి షేర్ చేయండి ఈ సందేశం. పాస్టర్ గారు లేక దైవజనుడికి ఉండేటువంటి గుర్తింపులు ఎలాంటివో కొన్ని చెప్తాను నేను. సుమారుగా ఒక ఐదు నాలుగైదు చెప్తాను నేనండి, త్వర త్వరగా చెప్తాను. రెండో రాజుల గ్రంథం నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనం. మొదటి లక్ష మొదటి యొక్క గుర్తింపు పాస్టర్ గారు ఈయన దైవజనుడని గుర్తు ఏంటంటే పాస్టర్ గారు చూడండి, రెండో రాజుల గ్రంథం నాలుగు అధ్యాయం తొమ్మిదిలో ఏముందంటే, కాగా ఆమె పెనిమిటి పెనిమిటిని చూసి ఆమె ఏమంటుందంటే, మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నటువంటి వాడు భక్తి గల దైవజనుడు. అనగా పాస్టర్ గారులకు ఏముండాలంటే, పాస్టర్ గారు నిన్ను సూటు బూటు వేసుకున్నాడని పాస్టర్ కాదు గుర్తింపు, లేక ఆ పాస్టర్ గారికి ఆస్తులు అంతస్తులు ఉన్నాయని కాదు, ఆ పాస్టర్ గారి చేతి నిండా ఉంగరాలు ఉన్నాయి, మెడలో చైన్లు, గోల్డ్ చైన్లు ఉన్నాయని ఈటేటి ద్వారా కూడా అతను పాస్టర్ కాదు. పాస్టర్ గారికి ఉండాల్సినటువంటి మొదటి గుర్తు ఏంటంటే భక్తి ఉందా, ప్రార్థనా పరుడైనా, లేఖనాలు బాగా చదివి వివరించే సేవకుడైనా, బాగా ఆలోచించేయాలి. ప్రతి ఒక్కడు పాస్టర్ గారు కాదండి, భక్తి చేసి మోకాళ్ళ అనుభవం, ఉపవాస ప్రార్థన, భక్తి చేసే దైవజనుడైనా చేస్తున్నా పాస్టర్ గారికి ఉన్న భక్తి ఉంటుంది. అందుకనే షూనేమి గనురాలు అంటుంది, తన ఇంటికి చేర్చుకుని బలవంతంగా పిలుచుకుని ఎలీషాని దైవజనుడిని తన భర్తతో చెబుతుంది, భక్తి గల దైవజనుడు, ప్రార్థన చేసే దైవజనుడు, వాక్యం చెప్పే దైవజనుడు. ఎస్, మొదటి రాజుల గ్రంథంలో పదిహేడు ఇరవై నాలుగులో ఏముంటుందంటే, ఆ స్త్రీ ఏలియాతో, నీవు దైవజనుడు ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరుగుదునా నేను. చూడండి, దైవజనుడు, భక్తిగల దైవజనుడు నిజమే మాట్లాడతాడు, వాస్తవాన్ని చెప్తాడు, అబద్ధాలు ఆడ్డు, దేవుని మాటలే చెప్తాడు, దేవుని మాటలే చెప్తాడు, జరిగేదే చెప్తాడు, జరుగుతున్నదే చెప్తాడు, జరిగింది చెప్తాడు, జరిగింది జరుగుతుంది, జరగబోయేది కూడా చెప్తాడు దైవజనుడు. అట్లాంటి భక్తి గల దైవజనుడైనా పాస్టర్ గారిని చూడగానే అట్లాంటి ఇలాంటి గుర్తులు కనబడాలి. గుర్తుపెట్టుకోండి, ఎవరు పెట్టారు? పాస్టర్ గారు కాదు. ఎందుకంటే ఇంటర్నేషనల్ పాస్టర్స్ అప్రిషియేటెడ్ డే అనగా ప్రపంచ పాస్టర్స్ అభినందించేటువంటి ఒక సన్మానమును ఇచ్చేటువంటి రోజని మనం అక్టోబర్ నెల ప్రతి సంవత్సరం అక్టోబర్ నెల రెండో ఆదివారం ప్రకటన చేసి అన్ని సంఘాలు సేవకులను ఎంతో ప్రేమిస్తారు. నేను ఇప్పుడు ఈ సందేశాన్ని మీతో చెప్పముందే నేను ఒక వార్త తెలిసినటువంటి ఒక దైవజనుడు ఉన్నాడు పాపం. ఆయనకి ఒక విలువైన కారుని గిఫ్ట్గా ఇచ్చినట్టుగా ఆయన ఎంతో సంతోషంతో ఆయన వాట్సాప్ మెసేజ్ పెట్టుకున్నారు. మేము కూడా సంతోషిస్తున్నాం. అంటే దైవజనులను ఎంతో ప్రోత్సహించి సన్మానించి ఆ సేవకునికి ఏమి అక్కర్లు ఉన్నాయో ఆ అక్కర్లలో వస్తువా, వాహనమా, సేవ పరిచర్యలో ముందుకు వెళ్ళటానికి ఇది తనకి ఏమైనా కొదువులు ఉన్నాయా, వస్తురూపంగా ధనము, వస్త్ర, ఇక రక ఏ విధంగా దేవుడు ప్రేరేపిస్తే ఆ విధంగా ప్రేమించి దైవజనుల్ని ప్రోత్సహిస్తున్న సం అనేక మంది క్రైస్తవులు దేవుని బిడ్డలు ఉన్నారు. అలాంటి వారిని బట్టి దేవుని స్తోత్రం. అయితే పాస్టర్ గారు ఆ దైవజనులని మనం ఎలా గుర్తించాలంటే భక్తి గల దైవజనుడు. రెండవదిగా దైవజనుడు పాస్టర్ గారికి ఉండే గుర్తు ఏంటంటే మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిది అధ్యాయం పంతొమ్మిది వచనం చూడండి. పంతొమ్మిది అధ్యాయం పది వచనం నుండి వెళ్దాం. పది పంతొమ్మిది అధ్యాయం పది నుండి వెళ్దాం. అక్కడ ఏమనుంటే ఇశ్రాయేల్లో రోషము కలిగిన రోషము కలిగిన దైవజనుడిగా నేను ఒక్కడనే ఉన్నానంటాడు ఏలియా. అంటే దైవజనులోకి పౌరుషం ఉండాలి, రోషం ఉండాలి. దేవుని ప్రవ నేను ఎవరిని అనుకుంటున్నావు, నేనే దైవజనుడిని అయితే, నేను దేవుని సేవకుడిని అయితే, ఇలాంటి ప్రత్యేకత ఉండాలి. దిగజారిపోయి వస్త్రం కోసం, కానుకల కోసం, ఎవరి దయ పొందుకోవటానికో, ఈ భూ సంబంధమైన వాటిపైన వీటిపైన మరి ఎవరో ఏది ఇస్తారని ఎక్కడ కూడా నీవు బేజారు కాకూడదు. దైవజనుడు రోషం ఉండాలా. తాను దేవుని పక్షంగా మాట్లాడుతున్నటువంటి ప్రవక్త. ఇహలోక సంబంధమైనటువంటి వెండి బంగారములే కానీ ఇంక ఇతర ఇతర ఏమైనా ఆస్తులు పాస్తులు మనం ఆశ పెట్టాం కానీ వాటికి లోబడ్డావు దైవజనుడు. తాను ఏం చేయాలనుకున్నావు, తాను ఏం చెప్పాలనుకున్నా, దేవుడి చిత్తం ఏంటో చెప్పుకున్నాడు. దేవుని విషయంలో మంచి రోషం అనేటువంటి గుర్తింపు ఉందా? అది మీ మీకు తెలిసిన పాస్కర్లు, వాళ్ళే పాస్కర్లు. ఇక మూడవదిగా చూడండి, యోహాను యోహాను సువార్త ఐదు ముప్పై మూడు ముప్పై ఆరు వరకు అక్కడ చదివితే ఏముంటుందంటే, యోహాను అనేటువంటి, అంటే యేసు ప్రభు కంటే ఒక ఆరు నెలల ముందు పుట్టిన ప్రవక్త, బాప్తిస్మిచ్చే యోహాను అంట. ఆయన గురించి ఏమంటున్నాడు? అతడు మండుచూ ప్రకాశించుచున్న దీపం. లోకము పరిస్థితులు ఎంత చీకటిగా ఉన్నా అంధకారము భూమి మీద ఆవరించిన నీ కుటుంబంలో, నీ ప్రాంతంలో, నీ కాలనీలో, నీ బస్తీలో, అంటే చీకటి అంటే ఏదో రాత్రిపూట చీకటి గురించి కానీ నేను చెప్పేది, పరిస్థితులు, ఆ అంధకారం అంటే లోకమంతా పాపము అనే చీకటితో, దురాత్మల చీకటి, భయంకరమైన అక్రమం, వ్యసనాలు, భయంకరమైనటువంటి కటిక చీకటి భూమి మీద ఆవరిస్తూ, మోసాలు, ఆన్లైన్ మోసాలు, రకరకాలైన మోసం అనే చీకటిలతో మనుషులు అనేక మంది మోసపోతూ ఆ చీకట్లో చిక్కుకొని ఎక్కడ పడిపోతున్నారు, ఎక్కడ ఏమైపోతున్నారో, ఏ ఎంతమంది నశించిపోతున్నారో వర్ణించలేని ఈ పాపాంధకార చీకటిలో దైవజనుడా మండుచూ ప్రకాశించే దీపం లాగానే ఉండాలి. ఏమండి, అందరూ అసలు ఆ ఊర్లో ఎవరూ లేరండి, అందరూ పాపులే. నినివే పట్టణం అంతా అలాంటి కదా. మరి యోనా వెళ్ళి అక్కడికి వెళ్ళి వాక్యం ప్రకటించుకుని అందరూ మారుమోసిపోయింది కదా. దీపం, దైవజనుడా నువ్వు దేవుడు వెలిగించిన దీపం కనుక దేవుని దైవజనుడు ఏం చేస్తాడంటే చీకటి ఉన్న చోటకి మండుచూ ప్రకాశిస్తే జోలగా వెళ్ళిపోతాడు తప్ప
కానీ నిజంగా చేసేవాళ్ళు ఎవరు? నిజంగా హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా దేవుని పైన వైరాగ్యంతో ప్రార్థించేవాళ్ళు ఎవరు? అలా.
సంప ఎవరో పాస్గా సంపాదించినటువంటి విశ్వాసం దోసుకోవటం. కనుక కొంతమంది అంటారు కదా, బుట్టలో చేపలు పట్టుకుంటాడు వాడు అని చెప్పి. బుట్టలో కాదు కాదు, నిజంగా దైవజనుడు అయితే చీకటిలో మండుచు ప్రకాశించేది. అన్ని జనుల కొరకు, యేసు ప్రభు నెరగని వారి కొరకు, ఎవరైతే తహతహలాడుతా నశించుచున్న ఆత్మలకు ప్రయా భారము కలిగి ఉంటారో అలాంటి వాడే దైవజనుడు. ఇక ఇక దైవజనుడికి ఉండేటువంటి ఇక నాలుగో లక్షణం నాలుగో లక్షణం చెప్తున్నా చూడండి. అదేంటంటే ధైర్యం. దైవజనుల్లో ఏముంటుందంటే నిజమైన పాస్టర్ గారికి ధైర్యం ఎక్కువ ఉంటుంది. చూడండి, అపోస్తుల కార్యం నాలుగు అధ్యాయం పదమూడు ఏముందంటే, వారు పేతురు యోహానుల ధైర్యం చూసినప్పుడు వారు విద్య లేని పామరులై అని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. అబ్బాయి ఎంత మంచి సాక్ష్యం అండి. ప్రభువే నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచెను అంటాడు అపోస్తుల పౌలు.
యేసుతో టీవీగా, యేసుతో సాగిపోతా, యేసుతో దై యేసు ప్రభునే విశ్వాసకర్త కొనసాగించు యేసు వైపే చూస్తూ నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడవండి అని ధైర్యంగా అన్ని పరిస్థితులు ఎవరైతే నింటుంటాడో యేసు క్రీస్తును కనపరుస్తూ యేసు క్రీస్తు లాంటి ఆ ఆ యొక్క విధానంలో నడుచుకుంటా ఉంటారు. అలాంటి వారే కదా దైవజనులు. కనుక ఈ నాలుగు క్వాలిఫికేషన్స్, యోగ్యతలు ఉన్నారా దైవజనులు? ఈ నాలుగు అంటే ప్రతిోడు పాస్టర్ కాదు, ప్రతిోడు అపోస్తుడు కాదు, ప్రతిోడు బిషప్ కాదు. ఎవరిని నమ్మమాకండి దయచేసి. నేననే మాటలు దొంగ వాళ్ళకి బాగా బాధ కలిగిద్దాము, కానీ నిజమైన వాళ్ళకి ఎంతో ఆనందిస్తారు, సంతోషిస్తారు. వీలైతే నాకు ఫోన్ కూడా చేసి సంతో నన్ను అభినందిస్తారని నేను నమ్ముతున్నాను. కనుక ఈ సందేశం విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, నిజమైన పాస్టర్ గారికి ఉండేటువంటి దైవజనుడికి ఉండే ఈ నాలుగు గుర్తులు మీతో తెలిసిన వాళ్ళందరికీ మీరు పంపించేసేయండి. ఒకటి, భక్తి కలిగి ఉంటాడు. రెండవదిగా చూస్తే రోషం కలిగి ఉంటాడు. మూడవది మండుచూ ప్రకాశించబడతాడు, ధైర్యంగా ఉంటాడు. ఒక నాలుగోదిగా ఈ నాలుగు అనుభవాలు గుండా యోగ్యత ఉన్న దైవజనుడైనా మీ పాస్టర్ గారు అయితే మీ ధన్యులే. కనుక మీ ప్రార్థన అవసరం ఏమన్నా నాకు తెలియపరచండి. ఈ సందేశాన్ని అందరు పాస్టర్లకు వెళ్ళేలాగా మీరు అందరూ సహకరించండి. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. మరొక మాట ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా అంటే ప్రపంచ పాస్టర్స్ పాస్టర్స్ డే అనగా పాస్టర్ గారి యొక్క అభినందించేటువంటి కార్యాలు జరుపుకుంటున్న సేవ విశ్వాసులకి, సంఘాలకి, ఆయా దైవజనులందరికీ MESSIAH SWARAM యూట్యూబ్ ఛానల్ ద్వారా, అలాగే pastor M S Peter I P C Messiah Grace మందిరం తరపున మీ అందరికీ కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు. దైవజనులందరికీ, విశ్వాసులారా, సంఘ బిడ్డలారా, సందేశమైన దేవుని బిడ్డలారా, మీ దైవజనులందరినీ గౌరవించండి, సన్మానించండి. మీరు దైవజనుల్ని ఎంతగా ప్రేమిస్తే, ఎంత గనుపరిస్తే, ఎంత సన్మాని, అది దేవునికే దేవునికే మీరు ఇస్తున్నారు. దేవుడే అందుకు తగిన ఫలం మీకు ఇస్తాడు. దేవుడు అలాంటి ఆశీర్వాదం పొందే ఆ అనుభూతిని, ఆ దీవెనలను, అలాంటి ఆత్మానుసారమైన నడిపింపుదలలో ప్రభు మీరు దీవించునుగాక, నడిపించునుగాక, బలపరచు. God bless you all. Praise Lord.